హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటి కరివేపాకు పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? పప్పుచారు పెట్టబోతుంది. ఇప్పుడే మా వారు ఫ్రెష్గా తీసుకొచ్చారనమాట, అందుకని చెప్పి ఆడే కూర్చొని ఉన్నాను. ఇంకా మా పాప నన్ను అయితే రెడీ చేస్తుంది. తనకి స్కూల్ లేకపోతే రెడీ చేయడం చాలా ఇష్టము. నన్ను నన్నైతే మాత్రం చక్కగా ముచ్చటగా నేను కదలకుండా కూర్చోలే, కానీ మేకప్ అంతా వేస్తూ ఉండిద్ది. కాకపోతే మా ఇంట్లో మేకప్ ఐటమ్స్ అయితే లేవు, ఉంటే ఇంకా మామూలుగా చెప్పవసరం లేదు. నా మొహాన్ని ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకుంటూ ఉండిద్ది. తనకు మేకప్ వేయడం అన్నా, వేసుకోవడం అన్నా, నీట్గా రెడీ అవ్వడం అన్నా కూడా చాలా ఇష్టం. కాకపోతే నాకు ఐబ్రోస్ ఇంకా అవేంటి లిప్స్టిక్స్ అవి అయితే మాత్రం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు లిప్స్టిక్ అంటే అస్సలు గిట్టదనమాట. ఇప్పుడైతే నా నాకు లిప్స్టిక్ వేయడానికి తను మామూలుగా కుస్తీ పట్టట్లేదు చూడండి. నేను వద్దంటున్నా కూడా తనైతే వేస్తాను వేస్తాను అంటుంది. ఆ లిప్స్టిక్ అంతా ఒక కడుపులోకి పోయింది కదా, ఆ పెదాలు తడిగా ఉంటాం, అస్సలు ఇష్టం ఉండదు నాకు లిప్స్టిక్ అంటే. ఐబ్రోస్ కూడా వేయించుకుంటా కానీ లిప్స్టిక్ జోలికి అయితే వెళ్ళను నేను, అసలు కొనను కూడా. ఇంకా మా పిల్లలు ఇప్పుడు జనరేషన్లో పిల్లలంతా ఇష్టంగా వేసుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి నేను తీసుకుంటుంటాను. అట్లా తీసుకున్నయ్యే. ఇంకా ఇది నాకేస్తంటే నేను వద్దనే కొందికి తనైతే లైట్గా వేస్తాను లైట్గా వేస్తాను అయినా కూడా నాకు ఇష్టం ఉండదు. ఇంకా వాటిని బొగ్గల మీద కళ్ళ మీద అస్సలు మనకు మేకప్ అంటేనే ఇష్టం ఉండదు. అందుట్లో ఈ లిప్స్టిక్ అంటే అస్సలు పడదనమాట. చూడండి ఫైనల్లీ ఇలా రెడీ చేసింది. హెయిర్ స్టైల్ కూడా తనే అనమాట రెడీ చేయటం అవన్నీ కూడా చేసింది. ముందు వీడియో చూసినట్టయితే మీకు అర్థమైంది ఎలా రెడీ చేసింది ఏంటనేది కూడా. మేకప్ కూడా లైట్గా వేసింది, కళ్ళ కాటుకు కానీ ఐబ్రోస్ కూడా లైట్గా వేసింది అనమాట. ఇలా రెడీ అయితే చేసింది. పక్కన మా వారు కూడా అరుస్తూ ఉన్నారు తాని, కానీ తనైతే వేయాల్సిందని చెప్పి కూర్చొని వేస్తుంది అనమాట. ఇంకా వెళ్ళి పప్పుచారు పెట్టేసాను. ఆల్రెడీ పప్పు వండి వచ్చి కూర్చొని ఉన్నాను అనమాట మా ప మా పాప రెడీ చేయడానికి. ఇంకా వంట చేసేసి వెంటనే భోజనం అయితే చేసేస్తున్నాం. ఈరోజు మా కర్రీ వచ్చేసి పప్పుచారు, మా పిన్ని వాళ్ళ చెట్టుది అనమాట. మునక్కాయ తీసుకొచ్చి కూడా త్రీ డేస్ అవుతుంది. అదైతే ఈ రోజుకి పప్పుచారు పెట్టాను. మనం ఊరి నుంచి వెళ్ళ వచ్చాక కొంచెం లేజీగా అట్లా కొంచెం అనీజీగా అలా ఉంది, అందుకని చెప్పేసి పని కూడా చాలా స్లోగా ఉందన్నమాట. ఫాస్ట్ చెయ్యాలి. ఇంకా భోజనం చేసిన వెంటనే వచ్చేసి నేను ఇంకా ఇక్కడైతే భోజనం చేసిన వెంటనే కాదు, అది ముందు రోజు వీడియో, ఇది తర్వాత రోజు వీడియో. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టాలి. ఫస్ట్ అయితే నేను మిషన్ దగ్గరకు వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. మనకి ఫస్ట్ అయితే ఎవరు ఇవ్వాలి, మనం ఎవరికన్నా ఉండాలి ఇవ్వాల్సి ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను చూసుకుంటున్నాను అనమాట, రాసుకుంటున్నాను. ఫస్ట్ నోట్స్ తీసి కూడా చాలా రోజులు అవుతుంది నేను రాయాల్సినవి రాసుకో. ఊరికి కూడా హడావిడిగా వెళ్ళిపోయాను అనమాట. ఊరికి వెళ్ళేటప్పుడు మిషన్ మీద లేచి వెళ్ళిపోయాను. కొన్ని కుట్టినవి ఉన్నాయి, కొన్ని కుట్టాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకొని కుట్టిని కొన్ని హెమ్మింగ్ చేయాల్సినవి ఇవ్వడానికి ఉన్న హెమ్మింగ్ కూడా నేను రాసుకోలేదన్నమాట. చేతి పనులకి ఇచ్చాను కదా, అవి కూడా రాసుకోలేదు. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను మిషన్ దగ్గరికి రాగానే నోట్స్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ముందు రోజు కుట్టినవి కానీ ఇంకా కుట్టాల్సినవి వాళ్ళు మన మనకి మనీ అందుట్లో ఊరి నుంచి వచ్చాక మనీ కొంచెం టైట్గా ఉందన్నమాట. మనకు అసలు ఫస్ట్ నోట్స్ తీసింది అయితే మనకు బ్యాలెన్స్ రావాల్సింది ఎంత ఉంది, వస్తాయా రావా ఇవన్నీ కూడా చెక్ చేసుకున్నాను. ఒకళ్ళు అయితే మాత్రం బాగా మొండిగా ఉండయ్యి, అవి అయితే రావటం లేదు. వాళ్ళు ఫాస్ట్గా నాకు అర్జెంటుగా బట్టలు కుట్టించేసి నేను మ్యారేజ్కి వెళ్ళాలన్నారు. సరే అని చెప్పేసి రెండు రోజులు అంటే వాళ్ళు వెళ్ళాల్సింది ఇంకా రెండు రోజులు ముందు ముందుగానే మనకి కుట్టిమన్నారు. నేను కుట్టించేసాను. వాళ్ళు ఇంకా నేను కుట్టాక రెండు రోజుల తర్వాత వెళ్ళాల్సింది, మనీ మాత్రం ఇవ్వలేదు. ఇప్పుడు కాదు రెండు రోజులు ఆగిస్తాను అని చెప్పి చెప్పారనమాట. ఇంకా ఎంతవరకు అయితే ఇవ్వలేదు. రెండు రోజులు కాస్త వారం అయింది, వారం కాస్త పది పది రోజులు అయింది, పది రోజులు కాస్త నెల రోజులు కూడా అవుతుంది. ఇంతవరకు అయితే మనకు మనీ రాలేదు. గట్టిగా అడగడానికి అడుగుతున్నా కానీ ఇంతవరకు ఒక వారంలో ఈ వారంలో ఇచ్చేస్తాను ఈ వారంలో ఇచ్చేస్తా అంటున్నారు. కానీ వారాలు గడిచిపోతున్నాయి కానీ చేతికైతే మనీ రాలేదు. ఒక్కోసారి అయితే వాళ్ళు ఇంటి దగ్గర కూడా ఉండలేదు అనమాట. ఇంటి దగ్గరకు కూడా వెళ్తుంటే ఇంకా వసూలు చేయాలి వాళ్ళ దగ్గర. అట్లా బట్టలు అర్జెంటుగా కుట్టించుకునే బట్టలైనా మనీ ఇచ్చి కుట్టించుకుంటే మనకి ఈసారి కుట్టేటప్పుడు సాటిస్ఫాక్షన్గా కూడా ఉండిద్ది. ఎందుకంటే నిదానంగా కుట్టి మనీ లేనప్పుడు నిదానంగా కుట్టించుకోవాలి. మనకేంటంటే మనకి మనీ వస్తాయి కదా అని ఆ ఇదితో అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే మనం ఫస్ట్ టైం కంప్యూటర్ వర్క్ చేయించిందనమాట. దీని తర్వాత నేను చాలా చేయించాను, ఆ వర్క్ బ్లౌజులన్నీ స్టిచ్చింగ్ చేసేసాను. కానీ ఈ బ్లౌజ్కి అయితే ఇంతవరకు ముహూర్తం కుదరలేదనమాట. ఇప్పటికైతే కుదిరింది. తనైతే నాది కుట్టి నాది కుట్టి అని అడుగుతాను ఉంది. కుట్టిస్తాను నేను కుట్టిస్తాను నేను తనకు కూడా అట్లానే చెప్తూ ఉంటాను అనమాట. కుట్టిస్తాను ఇంకా ఇగో ఇవి ఇవి అర్జెంట్ ఇవి అర్జెంట్ ముందు అర్జెంట్ బట్టలు అంటే అవి కుట్టేసేస్తాం కదా. దీనికి అర్జెంట్ అయినా కూడా నేనే కొంచెం ఆపాను అనమాట. ఎందుకంటే ఆగే వాళ్ళని ఆపాలి కదా. కొంతమంది అయితే ఆగరు, నాకు అర్జెంటుగా ఇస్తావా ఇవన్నీ పీకల మీద కూర్చొని ఉంటారు. సరే కుట్టిస్తానని చెప్పి తన అగో ఆ బ్లౌజ్ ఇప్పుడు తనది కూడా ఆ బ్లౌజ్ ఇప్పుడు కుట్టాను, ఒక టూ డేస్ ముందు కుట్టాను అనమాట. కానీ ఇదైతే ఎప్పుడో వర్క్ చేయించాను నేను, మ్యారేజ్ బట్టలు అని చెప్పా కదా, ఫస్ట్ చేయించింది కంప్యూటర్ వర్క్ నేను చేయించింది అనమాట. తను రిలే మన రిలేటివ్ అనమాట. తను కొత్తగా మిషన్ కొన్నాను వదిన, మీకు కావాలంటే చేసిస్తాను, మీ కస్టమర్స్ ఎవరైనా ఉంటే తీసుకురమ్మని చెప్తే ఫస్ట్ ఇంకా ఈ బ్లౌజ్ ఇచ్చాను, తను చేసి ఇచ్చింది. తర్వాత నేను ఇది చూశాక, అంటే ఇది సెకండ్ బ్లౌజ్, ఫస్ట్ బ్లౌజ్ వేరే వాళ్ళది చేయించాను కానీ తనకి అంతగా నచ్చలేదు. ఇంకా ఇది సెకండ్ బ్లౌజు, ఇది కూడా కొంచెం అలా ఉందన్నమాట. అంటే అవి ప్యారె నెమిళ్ళు అనేవి సరిగ్గా నాకు అనిపించలేదు. అదైతే నేను చూసుకోలేదన్నమాట ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు. తర్వాత నేను ఇంకా చాలా బ్లౌజులు అయితే చేయించాను, వేరే సిస్టర్స్ చేయించాను, మళ్ళీ మన కస్టమర్స్ చేయించాను. అంటే కస్టమర్స్ ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర మళ్ళీ వేరే సాట వర్క్ చేయించుకొని వేరే సాట స్టిచ్చింగ్ అట్లా కొంచెం ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్పి ఇవన్నీ కూడా నేనే మగ్గం వర్క్ కూడా చేయించి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే చేయించేస్తాను. మళ్ళీ బ్లౌజులు నా దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకోలేను కాదు, మీకు కావాలన్నా చేయించు వర్క్ చేయించుకొచ్చి ఇస్తానన్నమాట. ఎవరికైనా కావాలంటే చెప్తున్నా, నా చుట్టుపక్కల అంతే. మన సబ్ సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, ఇక్కడ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎవరికైనా కావాలంటే చేయించి కూడా ఇస్తానన్నమాట. ఇంకా ఈ బ్లౌజ్ కూడా తను అర్జెంట్ అంటే అప్పటికప్పుడు స్టిచ్చింగ్ చేసి ఇచ్చి హెమ్మింగ్ చేసి ఇచ్చాను. నా చేతులు ఇప్పుడు నేను దాన్ని ఏమంటారు ఆదులు పెడతాను. చెప్తున్నా కదా, ఒక్కోసారి మాట తడిపడిపోతూ ఉండిద్ది, ఆగిపోతాను అనమాట అట్లాగా. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాం. ఇది కూడా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. తింది ఇంకొకటి ఉంది, అది కూడా కంప్యూటర్ వర్క్, అది కూడా చూపిస్తాను. దానికి కూడా పికాక్ వర్క్ తనకి. ఇది ఫస్ట్, ఇంకోటి సెకండ్ బ్లౌజు చేయించాను. శారీస్ ఓల్డ్ శారీసే, కానీ తన ఆ ఓల్డ్ శారీస్ అన్ని బ్లౌజులు టైట్ అయిపోవడం, పైకి వెళ్ళిపోవడం అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అవి పక్కన పడేసేసి ఇంకా మన చేత హాఫ్ పట్టు ముక్కలు, ఈ హాఫ్ పట్టు ముక్కలు కూడా నేనే తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి వర్క్ చేయించి స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. తనకి ఓకే అయితేనే కదా, మన దగ్గర వర్క్ నచ్చితేనే కదా మనకు ఇచ్చేది. తనకైతే ఓకే అనుకొని ఈ బ్లౌజులు అన్నీ కూడా మనకే వస్తాయి. ఇంకా డ్రెస్సులు ఉన్నాయి, ఇవన్నీ కూడా త్వర త్వరగా. అసలు ఆ డ్రెస్సులు ఇచ్చి కూడా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. చెప్తా అర్జెంట్ బట్టలు అంటే వాళ్ళకి కుట్టించేసేస్తున్నా, కానీ తిని ఇట్లా ఆగిపోతున్నాయి. ఈసారి అయితే ఎలాగైనా ఫినిష్ చేయాలని చెప్పేసి కూర్చున్నాను. ఈ పండగలు రావటం, నేను ఊర్లకి వెళ్ళి రావటం, ఒకటికి రెండు ఊర్లు వెళ్ళి వచ్చాను లాస్ట్ లాస్ట్ మంత్లో. ఇంకా ఈ మంత్ వచ్చేసి పండగ కూడా వచ్చేసింది. పండగ అప్పుడు కూడా ఇంకా అన్నీ సెలవులే, అసలు మొత్తం సెలవులే. లాస్ట్ మంత్ పెళ్ళికి వెళ్ళి రావటం, తర్వాత ఒక వారం ఫాస్ట్గా స్టిచ్ చేశాను. మళ్ళీ వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. కృష్ణాష్టమి రోజు వెళ్ళాను కదా, మధ్యలో వరలక్ష్మి వ్రతాలు, ఫస్ట్ శుక్రవారం అట్లా సరిపోయింది. ఇంకా ఇప్పుడైతే వినాయక చవితి, వినాయక చవితి కూడా అయిపోయిందనమాట. ఇట్లా సెలవులు, అన్నీ సెలవులే. వినాయక చవితి ముందు వినాయక చవితి రోజు కూడా నేను వర్క్ చేశాను. కానీ వినాయక చవితి వెళ్ళిన తెల్లారి నుంచి మాత్రం ఈ ఊరేగింపుల హడావుడి.